మహిళల మా వైఎస్ఆర్కి కార్యకర్తలకి నమస్కారం ఈరోజు నా కూటమి మీ ప్రభుత్వం తర్వాత కానీ ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చాడు కానీ ప్రతి ఒక మహిళకు నెలకు పదహైదు వందలు చెప్పున ఇస్తాము పచ్చ సంవత్సరానికి పద్దెనిమిది వేలు చెప్పున ఇచ్చేస్తామని ఆ రోజు కూద ప్రభుత్వం చెప్పారు కానీ ఇంతవరకే మహిళలకు ఏం చేయడం లేదు కానీ అదే సందర్భంగా ఈ రోజు మన నాయుడు వచ్చేసి ఆ మహిళలకు ఏమైనా చేయాలంటే మన నాన్న అని అమ్మలు అని అనిపిస్తారు అంతా ఉన్నాడు కానీ ఇది కరెక్టా కాదా అని మనం అంటున్నాము కానీ మహిళలంతా కూడా ఈరోజు అది చేస్తుందని చేస్తాడనే మనమంతా కూడా ఆశతో ఉన్నారు ప్రతి ఒక్కరు మహిళ ఆయన చెప్పిన ప్రకారం ఏది చేయలేదు ప్రతి ఒక్క హామీలు చెప్పాడు హామీల ప్రకారం ఎవరైనా చేశాడా ఏమీ చేయలేదు కానీ ప్రభుత్వము మహిళలు అమ్మఒడి అన్నాడు తల్లికి వందనం అన్నాడు కానీ తల్లి వందనం అని ఇంద్ర తల్లికి వందనం ఇంద్రం పోస్తాడు కానీ ప్రతి ఒక్కరికి ఇంటికి ఇద్దరు ముగ్గురు అన్నాడు కానీ ఇచ్చినాడు కొంతమంది తీసేసాడు అవి ఇక్కడ సేవలు చేసేసాడు అది తీసేసి ఇక్కడ ఇచ్చేసాడు అదంతా కూడా మనం కరెక్ట్ అని రాదు కదా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా బాధపడతారు ఒక్కరు పది మంది నూటికి పది మంది బాగుంటే తొంభై పర్సెంట్ ఆయన అందరూ తిట్టే వల్లే ఉన్నారు కానీ కానీ కూట ప్రభుత్వం మిషన్ ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా బాధపడంతో బాధపడుతూనే ఉన్నారు ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్కరు కూడా బాగుందని చెప్పుకునే వాళ్ళు వచ్చిన వాళ్ళు మాత్రమే చెప్పుకుంటున్నారు బాగుంది మా ప్రభుత్వం బాగుందని కానీ ఎవరు చెప్పుకోవడం లేదు ప్రతి ఒక్క మహిళ కూడా ఇంతకుముందు పద్దెనిమిది వేలు వచ్చేది ప్రతి ఒక్కటి అమలు చేశాడు మన జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కూడా చేస్తామని ఆ రోజు హామీలు ఇచ్చాడు కానీ ఒక్కటి కూడా హామీ చేయలేదు ఈరోజు మన ప్రభుత్వం రావాలనుకుంటే మళ్ళీ మనమంతా కూడా కలిసి కట్టుగా మనం చేస్తే ఇదంతా మన ప్రభుత్వం రావాలని మనమంతా అక్కడ కృషి చేయాలా అందరికీ నమస్కారం చేయడం ఇష్టం లేని పథకాలను కూడా ఎలక్షన్స్లో ఓటు వేయించుకోవడం కోసం అన్ని హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు ఇష్టం లేకనే చేయడానికి వీలు కాని పథకాలేం కాదు అవన్నీ మన జగనన్న గతంలో ఇచ్చిన పథకాలే కేవలం పేర్లు మాత్రం మార్చి ఇస్తానని చెప్పారు కాకపోతే అవి కూడా ఆయనకి ఇవ్వడం ఇష్టం లేదు ప్రజలందరినీ మోసం చేశారు అన్ని వర్గాల్లో ప్రజల్ని మోసం చేశారు రైతుల్ని మోసం చేశారు విద్యార్థుల్ని మోసం చేశారు మహిళల్ని మోసం చేశారు ఇలాగ ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేసుకునే ఆయన అబద్ధపు హామీలన్నీ నిలబెట్టుకోలేక ఇలాగా ఆ రాష్ట్రాన్ని అమ్మాలి అప్పుల ఊబి అంటూ ఇలా వివిధ రకాలుగా మంత్రులు ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ ఒక భ్రమలోకి నెట్టేస్తున్నారు అంటే గతంలో జగనన్న ఇచ్చాడు ఇదే పథకాలనే కానీ జగనన్న ఇచ్చినప్పుడు ఏమీ జరగలేదు కేవలం అప్పయింది అప్పయిందని మాత్రమే మన జగనన్నని ఎన్నిసార్లు శ్రీలంక అవుతుంది ఇరాన్ అవుతుంది అంటూ ఇలాగ ఎత్తిపోస్తూ దుమ్మెత్తి కోసం ఆయనని ఇది చేసేవాళ్ళు కానీ ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది ఇంటి ఏ పథకం ఇవ్వలేక ఉచిత సిలిండర్లు అన్నారు ఏమీ లేదు తల్లి కొందనమన్నారు ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్ పడింది ఇప్పుడు ఆడపిత నిధి పథకం అంటే రాష్ట్రాన్ని అమ్మేయాల్సి వస్తుంది అని అచ్చెన్నాయుడు గారు అంటున్నారు అంటే గతంలో మన జగనన్న వీళ్ళు వదిలేసిన పసుపు కుంకుమకి ఇస్తామని గతంలో వీళ్ళు ఏదైతే చెప్పి వదిలేసినారో దాన్ని మన జగనన్న ప్రతి సంవత్సరం ఒక క్యాలెండర్ ఒక టైం ఇచ్చి మరి మహిళలకి డ్వాక్రా మహిళలకి ఆ సొమ్మును అందజేశారు మహిళలకి అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరగాలంటే జగనన్న ఉంటేనే జరుగుతుంది జగనన్నతోనే సాధ్యం అందుకోసం ప్రతి ఒక్కరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించుకోవాలి మరి ఒకసారి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకొని అన్ని వర్గాల ప్రజలకైతేనేం రాష్ట్ర అభివృద్ధికి అయితేనే ఆయనైతేనే పాటలు వేయగడుగుతాడు ఆయన అయితేనే ఆసరాగా నిలబడతాడు అన్ని వర్గాల ప్రజలకి అందుకోసం మనందరం కూడా మన వంతు కృషి చేసి మరొకసారి సీఎం చేసుకోవడానికి ఇప్పటి నుంచి మనం ప్రతిసారి ఉన్నాం కానీ ఇంకొంచెం గట్టిగా ప్రయత్నం చేయాలని తెలియజేసుకుంటూ నమస్కారం ఈ రోజు జగన్ ప్రభుత్వానికి టిడిపి ప్రభుత్వానికి వ్యతిరేకంగా బాగా కాను అందరికీ ఐదేళ్ళు జగన్ అన్న పాలనలో ఒక్కరికి కానీ పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఇంటికి ప్రతి పథకం అందుకుండే ఇప్పుడు చూస్తే ఒక ఇంటికి ఒక్కొక్క పథకం వచ్చేది కూడా గగనం అయిపోయింది ప్రతి ఇంట్లోనూ వృద్ధులు కానీ పిల్లలు కానీ పద్దెనిమిది ఏళ్ళ మహిళలు కానీ అప్పుడు వస్తుండే ఇప్పుడు ఒక్క పథకం కూడా ఒక ఇంటికి కూడా సరిగా అందడం లేదు జగనన్న ఒక్క ఒక్క సంవత్సరానికి ఇండియా భారతదేశాన్ని అమ్మేయాలి అన్నాడు మరి ఐదేళ్ళు జగనన్న ఎట్లా జ పాలిస్తుంటాడు దీని గురించి మేము అచ్చెనాయుడు మాటలు మేము ఖండిస్తున్నాము ప్రతి మహిళకు కూడా న్యాయం జరగాలని ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి అన్ని విధాల సూపర్ సిక్స్ అన్నాడు కానీ ఒక్క సిక్స్ కూడా సరిగా ఇవ్వడం లేదు అందరికీ అందేలా చేయాలని నేను కోరుకుంటున్నాను వైఎస్ఆర్ కార్యకర్తలకి అప్పుడు అన్ని ఇస్తాము చేస్తాము అని చెప్పి చెప్తారు కానీ అతను చేసింది లేదు పెట్టింది లేదు రెండు వేల పద్నాలుగులో కూడా అట్లే మహిళల్ని రుణమాఫీలు చేస్తామని చెప్పి మహిళలకు రుణమాఫీలు చేయకోకుండా మోసం చేశారు ఇప్పుడు కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగులో కానీ సూపర్ సిక్స్ పథకాలు పెడతామని చెప్పినని అసలు పార్టీ గెలిచిన వెంటనే మేము అమలులోకి తెస్తామని తెస్తామని ఇప్పటి ఇప్పటివరకు కానీ ఒకే ఒక పథకం అది తల్లికి వందనం పథకం కానీ అది కొంతమందికి పన్నాయి కొంతమంది పర్లేదు అవి కూడా సూపర్ సిక్స్ పథకాలు కానీ అమలు చేసిన లేదు కానీ ఆయన చెప్పేవన్నీ అబద్ధాలు ఇప్పటికైనా ప్రజలు ఎవరైతే ఇచ్చి మనం జగనన్న గారు చెప్పిన వెంటనే గెలిచిన వెంటనే ఆ సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు వర్తించేలా చేసినాడు ప్రతి ఒక్కరికి చిన్నకి స్కూళ్ళు పోయే పిల్లల నుంచి వృద్ధుల వరకు ఏవైతే హామీలు ఇచ్చినాడో అది ఒకటి ప్రతి ఒక్కటి నెరవేర్చినాడు మన జగనన్న గారు ఇప్పుడు కానీ ప్రజలు గుర్తించి ఎవరైతే అబద్ధాలు హామీలు ఇస్తారో వాళ్ళు మోసం చేస్తారని తెలిసి రాబోయే ఎన్నికల్లో మన జగనన్నను గెలిపించుకుంటే మన వాళ్ళకు ముందు భవిష్యత్తు బాగుంటుంది ప్రతి ఒక్కరిని గుర్తిస్తారు మన జగనన్న వచ్చే రాబోయే ఎన్నికల్లో మన వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకుంటే అందరూ లబ్ధి పంపుతారని ఈ ప్రెస్ మీట్ ఇప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ప్రజాప్రతినిధులకు మరి కౌన్సిలర్స్లకు మా మీడియా సోదరులకు నమస్కారం గత రెండు రోజుల క్రితం కీలకమైనటువంటి పదవిలో ఉండి బాధ్యత పదవిలో ఉండి మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు మోసపూరితమైనటువంటి సూపర్ సిక్స్ పథకంలో ఒక భాగమైనటువంటి ఆడబిడ్డ నిధి గురించి తీవ్రమైనటువంటి మహిళలకు అపహాస్యంతో చేసేటువంటి మాటలు మాట్లాడారు ఆడబిడ్డ కింద నిధి కింద ప్రతీ నెల అంటే పద్దెనిమిది ఏండ్లు నిండినటువంటి ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు ప్రకారంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అవుతాయి ఆ పథకాన్ని అమలు చేయాలంటే ఆంధ్రాని అమ్మేల్సి వస్తుందేమో ఆడవాళ్లకు ఆడవాళ్లకు అంటూ రెండుసార్లుగా తీవ్రంగా మహిళను కించపరిచే వాక్యం చేశారు ఈ పథకం గురించి కూడా ఇంకా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆలోచిస్తున్నారంట అంటే మేనిఫెస్టోని ఆలోచించి ఇప్పుడు పదవిలో వచ్చినాక ఎవరైనా ఆలోచించి చెబుతారా లేకుంటే ప్రజల కోసం ప్రజల సంక్షేమాని కోసం ముందే ఆలోచించే ఎన్నికల ముందే ఆలోచించి మేనిఫెస్టోారా అని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా లోకం తరఫున మేమంతా అడుగుతున్నాము ఈ రోజు మేనిఫెస్టో అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి మేనిఫెస్టోను మీరు ప్రతిపెద్ద తీసుకోవాలి ఎందుకంటారా అధికారంలో వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు రెండేళ్ళు కరోనా సమయం కూడా అంతగా నష్టపోయినప్పుడు కూడా మేనిఫెస్టోనే అమలు చేసేటువంటి ఘనత కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే చెల్లుబాటు అవుతుంది ప్రతిసారి వెన్నుపోటు అంటేనే అర్థం నారా చంద్రబాబు నాయుడు గారే గుర్తుకొస్తుంది మనకి ఈ రోజు ఎన్నికల సమయంలో మీరు బాండ్ల రూపంలో పక్క ఆధారాలతో ఆడబిడ్డ నిధిని ఇస్తామనేసి ప్రతి ఇంటికి ప్రతి మహిళకు పోయి ఇచ్చి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి పథకాలు ఇస్తామని చెప్పి ఈ రోజు మీరు ఆ అధికారంలోకి ఎక్కారు అధికారం ఎక్కిన తర్వాత ప్రజలు మర్చిపోయారా ప్రజలకి చేసే సంక్షేమాన్ని మర్చిపోయారా అని ఈ రోజు మేము అడుగుతున్నాము ఆంధ్రానే అమ్మాలంటే ఆంధ్ర మీకు ఏమైనా అడ్డానా మేము ఈరోజు అడుగుతున్నాము మరి చంద్రబాబు నాయుడు గారు గత రెండు నెలల క్రితము కర్నూలు ఒక సమావేశానికి వచ్చినప్పుడు కూడా ఒక హింట్ ఇచ్చారు మనకి ఆడబిడ్డ నిధిని కూడా ఇవ్వలేము అన్నట్లు అది ఎందుకంటే ప్రభుత్వము మరియు ప్రైవేటు భాగస్వామి పీ ఫోర్ సర్వేని ఈ మధ్యకాలంలో అధికారులు కొన్ని సమావేశాలు పెట్టి ఏర్పాటు చేస్తున్నారు ఈ పీ ఫోర్ ద్వారా వచ్చే ఆడబడి నిధిని అంటే రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరానికి పేదరిక నిర్మూలన చేస్తాను మరి అప్పుడు కూడా పేదరికం ఉంటే ఆడబిడ్డ నిధి ఉన్నటువంటి డబ్బును తిరిగి పీ కి మళ్ళిస్తాను అంటున్నావు ఇది నీ ఇష్ట ప్రకారమా ప్రజలు కోరుకొని ఏదో నీకు అధికారం ఇస్తే మాత్రాన నీ ఇష్టప్రకారంగా పథకాలు చేయడం కాదు పథకాలు అంటే ప్రజల సంక్షేమం కోసం ఆర్థికంగా వృద్ధి చెందడం కోసం నువ్వు పథకాలు పెట్టింది ఈరోజు సూపర్ సిక్స్ తో పాటు సెవెన్ కూడా అమలు అంటున్నావు అరగొరతో పథకాలు ఏర్పాటు చేశావు మరి ఈ రోజు ఆంధ్రా అంటావా ఆ రోజు ప్రజలు ఏమని అడిగారా నిన్ను పథకాలు ఇవ్వమని ఈరోజు మేము మండల లోకం తరపున అడుగుతున్నాము కేవలం మీరు నెలకి పదహైదు వందలు నుంచి ప్రకారంగా చూస్తే సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే ముప్పై ఐదు వేల వంద కోట్లు అవుతాయి సంవత్సరానికి గత ఏడాదిలో నువ్వు ఎలక్షన్ టైంకి దాదాపుగా రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల నూట అరవై ఐదు మంది పద్దెనిమిదేళ్ళు నిన్నటువంటి మహిళలు ఉన్నారు వీళ్ళందరికీ కూడా నువ్వు పథకం అమలు చేసిందంటే ముప్పై ఐదు వేల వంద కోట్లు ఇవ్వాల్సి వస్తుంది కానీ నువ్వు ఇది వెన్నుపోటు చేసినావా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం ఇప్పటికి మరి గత సంవత్సరం అయిపోతే ఈ సంవత్సరం కూడా దాదాపు రెండేళ్ళకి నువ్వు ఈ పథకాన్ని ఇవ్వబోకుంటే డెబ్బై కోట్లుగా నువ్వు మహిళను కించపరుచి మోసం చేసినట్లు కాదా అని అడుగుతున్నాము రెండు సంవత్సరాలకు గాను మరి ఎప్పుడు నువ్వు విడుదల చేస్తామని అడుగుతున్నాము ఆడబిడ్డ నిధిని విడుదల చేయాలంటే కించపరుస్తూ మహిళలను చాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారే మీ పార్టీ వాళ్ళు మరి ఈ రోజు కోటంటి కేసు పెట్టాలా వద్దని అడుగుతున్నాము చంద్రబాబు నాయుడు మీద పెట్టాలా లేదా పెడతాం ఖచ్చితంగా ప్రజలన్నీ గమనిస్తున్నారు ఒక చీటర్వి మీ యొక్క పరిపాలన ఒక చీటర్ నీ ఉన్నటువంటి నీ క్యాబినెట్ ఉన్న మంత్రులు ఎమ్మెల్యే అనేది చీడలే ఎందుకంటే సూపర్ సిక్స్ అన్నావే కానీ ఏ పథకాన్ని కూడా నువ్వు అమలు చేయరు కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని ప్రజల సంక్షేమం కోసం మహిళల యొక్క ఆర్థిక వృద్ధి కోసం నువ్వు అమలు చేయాలని మేము ఇది గంటా పదంగా తెలియజేస్తున్నాం మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో చెప్పినవి చొప్పనవి కూడా ఆ రోజు నవరత్న పాటి మహిళలకు వృద్ధి రేటుకు ఆర్థిక వృద్ధి రేటును పెంచారు వైఎస్ఆర్ ఆసరా ద్వారా డెబ్బై ఎనిమిది వేల తొం డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నూట అరవై తొమ్మిది మంది మహిళలు లబ్ధి పొందితే వారికి ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు ఆ రోజు పథకం అందించింది మరి ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా ద్వారా మహిళలకు మహిళలకు చేయూతనివ్వలేదా అదేవిధంగా వైఎస్ఆర్ చేయుల పథకం ద్వారా కూడా ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి మందికి ఐదేళ్లలో పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్లను మేము లబ్ధి కూర్చున్నాము మరి ఎవరిదండి సుపరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడున్న సుపరిపాలన మరి ఇప్పుడు ఎవరి మీది రాక్షస పాలన మహిళలను దారుణంగా వెన్నుకోటారు కేవలం మహిళలని మీరు ఓటర్లుగానే చూస్తున్నారా తప్ప వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు పెంచుదామని వారి యొక్క గౌరవం ఇస్తామని ఎక్కడ కోర్చానే లేదు తిరిగి మహిళలు చక్కగా పరి ఆర్థికంగా ఒక స్థాయికి ఎదగాలన్నా ప్రజలు సంక్షేమంగా ఉండాలన్నా కూడా మరి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని స్వీయంగా చేసుకోవాలి ఖచ్చితంగా ప్రజలు కూడా అన్ని గమనిస్తున్నారు తొందరలోనే మేము బుద్ధి చెప్తాము ఈ అచ్చెన్నాయుడు గారు మీరు ఆంధ్ర ప్రజలకైతేనేమి మొత్తం ఆంధ్రంలో ఉన్నటువంటి మహిళ కూడా మీరు క్షమాపణ చెప్పాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ద్వారా మేమంతా కూడా తెలియజేస్తున్నాం जय जगन <laughs>